హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్లో అయితే కష్టాలన్నీ తీరిపోయి సంతోషాలతో అలాగే ప్రేమలతో నిండిపోయిన కుటుంబం మొత్తాన్ని చూడబోతున్నాం. ఇక ఒకరికి ఒకరు అర్థం చేసుకొని ఇక వియ్యంకులు ఇద్దరి మధ్య కోపతాపాలు అన్నీ పోయి ఇన్ని రోజులుగా ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో ఈ రెండు ఇంట్ల వాళ్ళు కలవాలని, అలాగే రెండు కుటుంబాలు కలిసి సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళంతా ఈరోజు ఎపిసోడ్ చూడంగానే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది నిజ జీవితంలో అయినా అలాగే సీరియల్స్లోనైనా కానీ ఎక్కడైనా తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి ఉంటేనే అమ్మాయి వాళ్ళ సైడు అబ్బాయి వాళ్ళ సైడు కలిసి ఉన్న కుటుంబాన్ని చూస్తే నిజంగా చాలా అంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పట్లో మేము అబ్బాయి సైడ్ వాళ్ళమి, మేము అమ్మాయి సైడ్ వాళ్ళమని ఇలా గొప్పలకు పోయి ఎవరికి వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. కానీ కలిసి ఉంటే నిజంగా ఆ సంతోషం చాలా బాగుంటుంది. అలాగే ఆ పెళ్ళిళ్ళు చేసుకున్న అబ్బాయికి అమ్మాయికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది రెండు కుటుంబాలు కలిసి ఉంటే. ఇక మిథున పరిస్థితి కూడా ఇప్పుడు అదే. తనైతే ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. ఇక దేవా మీద తనకున్న ప్రేమ అంతటిని ఎలా చెప్పాలి, ఇప్పటి వరకు నా కోసం దేవా ఎన్ని చేశాడు నన్ను కాపాడడం కోసమని అలా ఊహల్లో తేలిపోతూ ఉన్న టైంలో బామ్మగారు వచ్చేసి నీకు ఇంకా సంతోషకరమైన ఒక మంచి సన్నివేశాన్ని చూపిస్తాను, ఇప్పటి వరకు నువ్వు అనుకున్న ప్రతి దాన్ని నువ్వు ఇంకా నెరవేర్చుకుంటావు, దేవా కూడా దగ్గరికి వచ్చేస్తాడు, అంతకుముందు నీకు ఇంకా సంతోషకరమైనది చూపిస్తానని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తే ఇక వాళ్ళైతే హ్యాపీగా దేవా వాళ్ళ నాన్న వాళ్ళు మిథున వాళ్ళ అమ్మ వాళ్ళకి అన్నం వడ్డిస్తూ వాళ్ళు సంతోషంగా నవ్వుకుంటూ సరదాగా ఉండడం చూసి నిజంగా చాలా అంటే చాలా సంతోషపడిపోతుంది. ఏంటి బామ్మ ఇదంతా నిజమేనంటే, అవునమ్మా, కొంతమంది విడిపోయినప్పుడే కొంతమంది కలుస్తారు అంటే ఇదేనేమో నీ యొక్క విడిపోవడం, I mean నువ్వు కనపడకుండా పోయిన తర్వాత వీళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చాయి, కానీ దాన్ని నిజంగా వీళ్ళు ఇంత సంతోషంగా మారుతుందని నేనైతే కల్లో కూడా ఊహించలేదు. కానీ నీ యొక్క కనపడకుండా పోయిన తర్వాత ఈ కుటుంబాలు రెండూ కలిశాయి అని చెప్పేసి ఆ బామ్మ అయితే చెప్తూ ఉంటే ఇక మిథున చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. దేవా నా మెడలో తాళి కట్టడం వల్ల నా యొక్క కుటుంబం నుంచి నేను దూరం అయిపోయానేమో అని అనుకున్నాను, కానీ మళ్ళీ దేవా వల్లే నా రెండు కుటుంబాలు కలిశాయని చెప్పేసి మిథున చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సంతోషంగా ఉంటే దానిని చూసిన దేవా కూడా నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మిథున హ్యాపీనెస్ని చూసి. కానీ ఎందుకో దేవా మాత్రం సందేహంగానే ఉంటాడు. తన మనసులో ప్రేమని మిథునకి చెప్పాలంటే కొద్దిగా భయపడుతూ ఉంటాడు. మేబీ తను రౌడీ కదా, నా వల్ల తనకేమన్నా అవుతుందేమో, తను బాగా చదువుకున్న అమ్మాయి, గొప్ప అమ్మాయి కాబట్టి తన ప్రేమని వ్యక్తపరచడానికి కొంత సమయం అయితే తీసుకునేటట్టయితే ఉన్నాడు. ఇక మిథున అయితే మాత్రం ఇంక నేను ఆగేదే లేదు అన్నట్టుగా నా ప్రేమని మొత్తం దేవాకి చెప్పేస్తాను, సో ఏదైతే అది అవుతుంది అని చెప్పేసి దేవా ఒక్కడే కూర్చొని ఉన్న టైంలో దేవాకి తన ప్రేమనైతే చెప్తూ ఉంటుంది. ఈ మధ్యలో వచ్చేసి వాళ్ళ నాన్నగారితో మాట్లాడుతుంది. నాన్న, నువ్వు ఇచ్చిన గడువు అయితే ఒక వారము అయిపోయింది కదా, ఇప్పుడు తెలిసిందా? నిజంగా నేను అనుకున్న నమ్మకమే గెలిచింది. దేవాకు చూడండి నా మీద ఎంత ప్రేమ ఉందో. సో అందుకే అంత ప్రేమ ఉంది కాబట్టి తను తప్పించుకొని వెళ్ళిపోకుండా నేను కనబడట్లేదని నన్ను వెతికి తీసుకొచ్చి మీకు అందించాడు. ఇదే కదా నాన్న ప్రేమ అంటే. ఇప్పుడు నేను ఆ పందెంలో గెలిచాను కదా, ఇక మీరు కూడా అర్థం చేసుకోండి అన్నట్టుగా చాలా ప్రేమగా వాళ్ళ నాన్నకైతే చెప్తుంది. ఇక ఆయన కూడా మనసు అయితే మార్చుకున్నట్టే అనిపిస్తుంది. ఇక దేవాతో తన ప్రేమను చెప్పేసినప్పుడు వెళ్ళి హగ్ చేసుకొని నీట్గా చెప్తుంది, నిజంగా I love you Deva, I love you. ఇన్ని రోజులు నేను ఈ మాట చెప్పలేకపోయాను, బట్ ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పి తన సంతోషాన్ని అంతా అయితే మాటల రూపంలో అలాగే తన కళ్ళతోనే తనైతే చెబుతూ ఉంటుంది. ఇక దీన్నంతా అర్థం చేసుకున్నాడు, కానీ చెప్పడానికి దేవా మాత్రం చాలా మొహమాట పడిపోతూ ఉంటాడు. తన మనసులోనే ఆ ప్రేమని దాచుకుని ఉంటాడు. ఇక ఆదిత్య అయితే ఏమీ తెలియనట్టుగా వచ్చేసి, బ్రో నువ్వు భలే మంచి పని చేసావు బ్రో, నువ్వైతే చాలా చాలా చక్కగా కాపాడి మిథున తీసుకొచ్చావు, ఎవడో కిడ్నాప్ చేసినోడిని నేనైతే అంతు చూస్తాను వాణ్ణి అని చెప్పేసి మిథున దగ్గర వచ్చేసి చాలా గొప్పలు చెప్తూ ఉంటాడు. ఇక దేవా ఊరుకుంటాడా? నువ్వేం చూడనక్కర్లేదు, నేను ఆల్రెడీ కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నాను, వాడిని ఎవరినో నేను పట్టుకుంటాను, వాడు తాట తీస్తానని చెప్పి చెప్తాడనమాట.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.